హాయ్, ఈరోజు మీకు ఫిల్టర్ కాఫీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను బ్రూ ఫిల్టర్ తీసుకున్న కాఫీ పొడి, ఇది టేస్ట్ బాగుంటుంది. ఇది ఫిల్టర్ అవ్వటానికి మనం ఇలాగ ఒకటి ఉంటుంది కాఫీ, ఇది దానికి సరిపడా నీళ్ళు తీసుకోవాలి. సరిపడా అంటే ఇక్కడ ఇది ఉంది కదా, దీనికి కరెక్ట్గా ఉండాలి వాటర్. ఈ బటన్లోకి కరెక్ట్గా ఇంత ఇంత పోసుకుంటే సరిపోతుంది. ఇది ఇలా వాటర్ పోసుకుంటే ఎంతో పట్టదు. దీనికి ఇలాగా ఉంటుంది. దీన్ని ఇలా వేసుకున్న తర్వాత కాఫీ పొడి మనం ఇలా వేసుకోవాలి. దీనికి కూడా ఇక్కడ ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ వరకు ఇలా వేసుకోవాలి. దీన్ని కొంచెం వెళ్తోటి ఇలాగా నొక్కుకోవాలి. ఇలా అన్నాక, ఇలా చేశాక మనం ఇది పైన జగ్గు దీన్ని ఇలా ఫిక్స్ చేసుకోవాలి. ఫిక్స్ చేసుకున్నాక మనకి కాఫీ బాగా మరిగి పైనుంచి వస్తుంది. మీకు చూపిస్తాను. ఇది బాయిల్ అవుతుంది, మీకు చూపిస్తున్నాను చూడండి. కనిపిస్తుందా? ఇది ఫిల్టర్లోంచి కాఫీ పైకి వస్తుంది. ఇది మనకి ఒక రెండు మూడు రోజులు మనం ఉంచుకోవచ్చు, కానీ నేను టూ డేస్లోనే ఈ కాఫీ అయిపోతుంది నాకు. ఫిల్టర్ బాగుంటుంది, మిల్క్ లేకపోయినా తాగొచ్చు. నేను పక్కన మిల్క్ వేడి చేసుకుంటున్నాను, ఇది అయిపోతుంది. ఒక కప్పుకి సరిపడా కొంచెం కొంచెం తీసుకుంటే సరిపోతుంది. కాఫీ ఫిల్టర్ అయిపోయిన తర్వాత మనకేమో లిక్విడ్ ఇలా వస్తుంది, డార్క్ కాఫీ లాగా. లోపల ఈ పిప్పు ఉంటుంది. ఈ పిప్పు చాలా కాఫీ నుంచి వచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది. ఇది మనం హెయిర్కి హెన్నా పెట్టుకోవాలన్నా ఆ టైంలో హెన్నాలో ఇది వేసుకున్నా, లేదు అంటే ఫేస్కి మిల్క్లో కలుపుకొని ఇది కలుపు ఇది ఫేస్కి అప్లై చేసుకున్నా హ్యాండ్స్కి, ఫేస్కి ట్యాన్ అన్నది పోతుంది. నెక్ కూడా ఈ మధ్యన చాలామందికి బ్లాక్ అయిపోతుంది కదా, నెక్కకి సంబంధించి ఇది కొంచెం ఈ కాఫీ పొడిలో లెమన్ వేసుకొని నెక్కకి అప్లై చేస్తే నెక్ అన్నది వైట్గా వస్తుంది. ఈ పిప్పు పాడేయకండి, చాలా యూజ్ అవుతుంది కాఫీది. కప్పులో నాకు సరిపడా కాఫీ వేసుకుంటున్నాను. నాకు ఈ ఫ్లేవర్ అంటే బాగా ఇష్టం, బాగా ఇది బాగా ఇష్టం. కప్పులోకి ఈ కాఫీ డికాషన్ వేసుకున్నా. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేను కొంచెం లైట్గా షుగర్ వేసుకుంటా, ఒక స్పూన్ షుగర్ వేసుకున్నా. కాఫీ లవర్స్కి ఈ స్మెల్ చాలా చాలా నచ్చుతుంది. కొంచెం మనం దీన్ని బాగా కలుపుకుంటే చాలా బాగుంటుంది.
అంటే ఎక్కడ ఎక్కడ ఇచ్చిన వేరే అకౌంట్ అవుతుంది మాకు ప్రాబ్లం.